రాజస్థాన్లోని ఆరవల్లి పర్వతాల నడుమ ఓ పురాతన కోట ఉంది. అది bhangarh కోట. కాని ఈ కోట కేవలం శిథిలాల కట్టడమే కాదు. ఇది ఒక శాపగ్రస్త స్థలం. ఒకప్పుడు జనసంచారం నిండిన ఈ గ్రామం నేడు రాక్షస శక్తుల అధీనంలో ఉంది. స్థానిక కథల ప్రకారం ఓ తంత్రమాంత్రికుడు సింఘియా అందమైన రాజకుమారి రత్నవతిపై మోజుపడి ఆమెను పొందేందుకు మంత్రాలు వాడాడు. ఆమెపై మాయ చేయడానికి ఒక అత్తర్ సీసాలో శక్తి నింపాడు. రాజకుమారి దీన్ని వాడగానే ఆమె అతనికి వశమైంది. కాని రాజకుమారి ఆ మాయను గ్రహించి ఆ సీసాను భూమిపై విసిరేసింది. ఆ సీసా ఒక్కసారిగా పెద్ద బండరాయిగా మారి సింఘియాను నలిపివేసింది. శ్వాస ఆడే చివరి క్షణంలో సింఘియా భయంకరమైన శాపం పెట్టాడు. bhangarh నాశనం అవ్వాలి. ఎవరూ ఇక్కడ శాంతిగా జీవించకూడదు. ఆ వెంటనే ఒక యుద్ధం జరిగింది. ఆ గ్రామం ఒక్క రాత్రిలో నాశనమైంది. అప్పటినుండి bhangarh శూన్యంగా మారిపోయింది. నేటికీ గ్రామస్థులు చెబుతున్న కథలు వింటే గుండె గుభేలుమంటుంది. రాత్రివేళ శాపగ్రస్త ఆ కోట గోడల మధ్య గుట్టుచప్పుడు కాకుండా సంచరించే చీకటి ఆత్మలు ఉన్నాయని అంటారు. చాలామంది విచిత్రమైన శబ్దాలు వినిపించాయని, నీడలు కదిలాయని, ఎవరో ఉన్నట్టుంది అని చెబుతారు. కొంతమంది కోటలో రాత్రంతా గడిపి తిరిగి రాలేదు. భారత పురావస్తు శాఖ ఈ కోటపై ఆధికారికంగా నిషేధం విధించింది. సూర్యాస్తమానానికి పైన భాంగర్హ్లో ప్రవేశం నిషిద్ధం. ఈ శాపం నిజమా లేక కేవలం ఒక పురాణమేనా? సత్యం ఏమిటి అనేది ఈ కోట గోడల మధ్య దాగ ఉంది. bhangarh కోట శాపాన్ని మీరు నమ్ముతారా? మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని రహస్యకథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.